పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నా పేరు భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. ఆంధ్రజ్యోతి మెయిన్ ఎడిషన్లో వచ్చినటువంటి వార్తలు ఒక్కసారి చూసినట్లయితే, నిన్న ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో చాలా సంచలనమైనటువంటి ఫోటోకు సంబంధించినటువంటి వార్తను ఆంధ్రజ్యోతి ప్రచురించింది. నారా చంద్రబాబు నాయుడు నిన్న తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి రాజకీయ అంశాలపైన, అంటే ఆంధ్రప్రదేశ్లో పొత్తులు కావచ్చు, కేంద్రంలో ఎన్డీఏ కూటమిలోకి తెలుగుదేశం పార్టీ జాయిన్ అయ్యేటటువంటి అంశం కావచ్చు, ఇలా అనేకమైనటువంటి అంశాలను చర్చించేందుకు కేంద్ర భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం పిలుపు మేరకు అమిత్ షా, అదేవిధంగా అక్కడ జాతీయ అధ్యక్షుడు ఉన్నటువంటి నడ్డా గారితో సమావేశం ఏర్పాటు చేసింది. ఈ సమావేశానికి సంబంధించినటువంటి ఎటువంటి ఫోటోలు కూడా బయటికి రాకపోయినా కానీ ఒక ఫోటో నిన్న సమావేశానికి కొద్దిగా ముందు నుంచే హల్చల్ చేస్తూ ఉంది. దాదాపు అర్ధరాత్రి పూట చంద్రబాబు నాయుడు, అమిత్ షా, నడ్డా సమావేశం అయితే, అంతకుముందే అమిత్ షా కాలు ముక్కుతున్నట్లు చంద్రబాబు నాయుడు ఒకటి వేటు న్యూస్ అనేటువంటి ఒక యాప్లో వచ్చినటువంటి ఒక వార్తను దీనికి సంబంధించి ఆంధ్రజ్యోతి ప్రధాన ఐటెంగా ప్రచురించింది. ఈ వార్త, ఈ ఫోటో ముఖ్య వార్త, ఈ ఫోటో ఏదైతే ఉందో ఇది నకిలీదని, దానికి సంబంధించినటువంటి ఒరిజినల్ ఫోటో జూన్ 21, 2018లోనే చంద్రబాబు నాయుడు యోగాసనాలు చేసే క్రమంలో తీసిన ఫోటోను మార్పింగ్ చేశారు. ఇది నకిలీది, ఇది అసలుది అని చెప్తూనే, గతంలో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముందు చేతులు కట్టుకొని నిలబడినట్లుగా ఉన్న ఫోటో నకిలీదని, అసలు ఫోటో ఇదని ఆధారాలతో సహా ఆంధ్రజ్యోతి ఒక బ్యానర్ ఐటెంను ప్రచురిస్తూనే ఫేక్ బతుకులు, ఈ ఏదైతే వైసీపీ పేటీఎం బ్యాచ్ రెచ్చిపోతూ ఉంది, మార్ఫింగ్ ఫోటోలతో లోగోలతో తప్పుడు వార్తలను సృష్టిస్తోంది. చంద్రబాబు ఢిల్లీలో అమిత్ షా కాళ్ళు ముక్కుతున్నట్లు ఫోటోను వైరల్ చేస్తోంది. మెట్రో రైల్లో మోదీ ముందు నిల్చున్నట్లు మరొక ఫోటో ఉంది. బాబు ఢిల్లీలో అడుగు పెట్టక ముందే విష ప్రచారం ప్రారంభమైంది. భేటీ మొదలు కాకుండానే పొత్తులు, సీట్ల ఖరారంటూ కూడా కొన్ని సోషల్ మీడియాలో వస్తున్నటువంటి కథనాలను ఆధారంగా చేసుకుని ఆంధ్రజ్యోతి ప్రచురించింది. చంద్రబాబు నాయుడుపై వైఎస్ఆర్సీపీ అనుకూలమైనటువంటి సోషల్ మీడియా కావచ్చు, పేటీఎం బ్యాచ్, ఆంధ్రజ్యోతి పరిభాషలో చెప్పాలంటే పేటీఎం బ్యాచ్, చంద్రబాబు నాయుడు ఢిల్లీలోకి కాలు పెట్టకముందే ఈ బ్యాచ్ చేస్తున్నటువంటి ఫోటోలను, ఈ బ్యాచ్ చేస్తున్నటువంటి విష ప్రచారాలను ఆంధ్రజ్యోతి క్షుణ్ణంగా వివరించింది. ఇందులో అడ్డంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి పేటీఎం బ్యాచ్ బుక్ అయిపోయింది. చంద్రబాబు నాయుడు ఢిల్లీకి వెళ్ళి అమిత్ షాను కలవడానికి వెళ్ళినటువంటి అన్ని అంశాలు అనేక ప్రధానమైనటువంటి మాధ్యమాలలో ఖచ్చితంగా వస్తూ ఉంటాయి, ప్రజలందరూ గమనిస్తూ ఉంటారు. ఇంకా చంద్రబాబు నాయుడు మోదీనే అమిత్ షానే కలవలే, నడ్డానే కలవలే, అప్పుడే ఫోటో ఎటు వచ్చింది అనేటువంటిది ఇప్పుడున్నటువంటి టెక్నాలజీలో, ఇప్పుడున్నటువంటి రాజకీయ అవగాహనలో, ఇప్పుడున్నటువంటి రాజకీయ వేడిలో ఎవరైనా కనుక్కోగలుగుతారు. కానీ అత్యుత్సాహం ఉన్నటువంటి పేటీఎం బ్యాచ్, నిజంగా ఆంధ్రజ్యోతి చెప్పినట్టు ఇది పేటీఎం బ్యాచే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన నిజంగా అభిమానం ఉంటే, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే అయితే ఇంత తొందరగా ఒక ఫేక్ వార్తను దావానంగా వ్యాపించడానికి వాళ్ళు ఇష్టపడకపోవచ్చు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి siddham పేరుతో చేస్తున్నటువంటి సభలన్నీ సక్సెస్ అవుతున్నాయి అన్నటువంటి కోణంలో మరి ఇట్లాంటి ఫేక్ ప్రచారాలు ఎందుకు పుట్టిస్తారు? వైఎస్ఆర్సీపీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ మేలు చేయాలా చెడు చేయకూడదు అన్నటువంటి వాళ్ళు ఎవరు ఇలాంటి ఫేక్ ప్రచారాలు సృష్టించరు. వీరంతా అత్యుత్సాహంతోనూ ఈ పేటీఎం బ్యాచ్ గాను లేదా ఏదో విధంగా సృష్టించి వైసీపీ వాళ్ళ కళ్ళల్లో పడాలనుకునే బ్యాచ్ చేసే పని. మొత్తానికి ఆ చిన్న ఫోటో వైరల్ చేయడం వల్ల చంద్రబాబు నాయుడుకే ఎక్కువ నిన్న మైలేజ్ వచ్చింది. ఈయన మీద ఇంత బ్యాడ్ ప్రచారం జరుగుతుంది అనేది అన్ని టీ స్టాళ్ళ దగ్గర మాట్లాడుకునేటువంటి పరిస్థితి వచ్చింది. మరొకటి సేమ్ అదే సమావేశానికి సంబంధించి ఈ ఆంధ్రజ్యోతి లాంటి ప్రధాన పత్రికనే ఫైల్ ఫోటో వాడుకుంటా ఉంది. అంటే అమిత్ షాతో చంద్రబాబు నాయుడు కలిసినటువంటి ఫోటో ఒక ఫైల్ ఫోటో వాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాంటి ఫైల్ ఫోటో వాడేటటువంటి ఆంధ్రజ్యోతి లాంటి ఫోటోలే బయటికి రాలేదంటే మరి వీళ్లకు ఈ సోషల్ మీడియాలో ఈ పేటీఎం బ్యాచ్లకు ఎట్లా వస్తాయనేది అందరికీ తెలిసిపోతూ ఉంది. ఎన్డీఏను బలపరచండి, దేశం బలోపేతం కావడమే మా లక్ష్యం. ఏపీలో జగన్కు వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. బాబుతో అమిత్ షా పొత్తు చర్చలు, ఢిల్లీలో సుమారు గంట పాటు భేటీ, కలిసి పనిచేయడంపై ఒక అవగాహన. ఎన్డీఏ ప్రభుత్వంలో గతంలో చంద్రబాబు నాయుడు, ఈ తెలుగుదేశం పార్టీ ఉన్నవే. పాత మిత్రుల కలయిక కోసం కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఆ ప్రయత్నాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ నుంచి చంద్రబాబు నాయుడుకు పిలుపు వచ్చింది, ఆయన పోయి కలిసినారు. ఈ నేపథ్యంలో భారతదేశం బలంగా ఆర్థిక దేశంగా ఉండాలి, ప్రపంచ దేశాల్లో మన స్థానం మొదటి అగ్రగామిగా ఉండాలంటే ఈ దేశాన్ని బలపరచడానికి ఎన్డీఏతోనే సాధ్యమవుతుంది. కాబట్టి అలాంటి ఎన్డీఏలో చేరండి అని నారా చంద్రబాబు నాయుడును అమిత్ షా కోరినట్లుగా, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేక పవనాలు వీస్తూ ఉన్నాయని వాళ్ళ మధ్య చర్చ వచ్చినట్లుగా, రాబోయేటటువంటి ఎన్నికలలో సీట్లకు సంబంధించి సర్దుబాటు విషయంలో కావచ్చు, లేదంటే మేనిఫెస్టోలు లేదా రాజకీయ అవగాహన దాదాపుగా కుదిరిందని ఒక క్వశ్చన్ మార్క్ కూడా ఉంది. అంటే కన్ఫర్మ్ కాదు, ఇది ఒక అవగాహనతో పనిచేయచ్చు అని క్వశ్చన్ మార్కు. ఇట్లా ఒక వార్తను ఆంధ్రజ్యోతి ప్రధాన ఎడిషన్లో ప్రచురించింది. మరొకటి నిన్న ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పైన కూడా అప్పు చేసి చిప్పకూడు, జగన్ సర్కార్ బడ్జెట్ సారాంశం ఇదే, 5 ఏళ్లుగా అప్పులే ఆలంబనగా పాలన. 2.86 ల్యాక్స్తో నిన్న బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్పై ఆంధ్రజ్యోతి ఇది అప్పు చేసి చిప్పకూడు తిన్నటువంటి వ్యవహారంగా ఉందని, ఎన్నికల బడ్జెట్గా దీన్ని అభివర్ణిస్తూ ఆంధ్రజ్యోతి ఒక ప్రధానంగా ఒక ఆర్టికల్ను ప్రచురించింది. మాట తప్పి మడమ తిప్పి చివరికి మినీ డిఎస్సి. బాగా ఇప్పుడు ఈ జిల్లాలో రాజకీయ ప్రకంపనలు రేపుతూ ప్రతి రాజకీయ పార్టీకి అంటే ప్రతిపక్షాలకి ఒక అస్త్రంగా ఉన్నటువంటిది డిఎస్సి. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందే మెగా డిఎస్సిని వదులుతానని, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ను విడుదల చేస్తానని చెప్పినటువంటి నేపథ్యంలో ఎన్నికలకు ముందు చెప్పినటువంటి హామీ మరొకసారి వచ్చినటువంటి 5 ఏళ్ల తర్వాత వచ్చిన తర్వాత ఎన్నికలకు ముందు చెప్తున్నటువంటి హామీని గుర్తు చేస్తూ ఆయన చిన్న డిఎస్సి 6100 పోస్టులతో విడుదల చేసినారు. ఇది మాట తప్పినట్లే మడమ తిప్పినట్లే అని ఆంధ్రజ్యోతి ఎన్నికల డిఎస్సి పేరుతో ప్రచురించింది. అసలు ఇది ఏప్రిల్కు రిటైర్డ్ అయ్యే వారితో కలిపితే దాదాపు 23,000 టీచర్ పోస్టులు భర్తీ చేయాల్సి ఉంటే 6,000తో ఇది చేయడం ఏంది అనింది. ఇంకొకటి షర్మిలకు సంబంధించిన వార్తను కూడా ఆంధ్రజ్యోతి చాలా ప్రాధాన్యతనే ఇచ్చిందని చెప్పొచ్చు. ఒకవేళ ఆమె కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు, ప్రతి పత్రిక కంటెంట్ను బట్టి ఇవ్వాల్సి ఉంటుంది. ఇందులో రాజకీయ దురుద్దేశం ఉండకపోయినా కానీ ఆంధ్రజ్యోతి స్ట్రాటజీ జగన్మోహన్ రెడ్డికి లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం కావచ్చు, ఈ స్ట్రాటజీలో ఉండొచ్చు. దేనికి సిద్ధం సార్? హోదాను మళ్ళీ మోదీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టడానికా, బీజేపీతో అక్రమ దోస్తీకా, ఇంకో 8 లక్షల కోట్లు అప్పు చేయడానికే, లిక్కర్ మైనింగ్ మాఫియా కోసమా, 19 లక్షల మంది నిరుద్యోగులు నీ ఘనతే, బాపట్ల సభ షర్మిల ధ్వజం. మనం వైఎస్ షర్మిలారెడ్డి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ చీఫ్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పైన, ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంగా ఉంది, దానికి అనుకూలంగా బలమైనటువంటి జనసేన కూడా ప్రతిపక్షంగా ఉంది, భారతీయ జనతా పార్టీ, ఇంకా మిగతా అన్ని చిన్న చిన్న రాజకీయ పార్టీలు ఉన్నా కానీ వాళ్ళు కూడా చేయలేనంత మాటల దాడి సూటిగా స్పష్టంగా షర్మిల గారు చేస్తూ ఉన్నారు. ఇది ప్రభుత్వ వ్యతిరేక ఓటుకు కారణమవుతుందా, లేదా జగన్మోహన్ రెడ్డి వైఫల్యాలన్నీ షర్మిల నోటి ద్వారా వచ్చి ప్రజలలో ఈసారి గెలిచే పార్టీకి ఆ ఓట్లు వెళ్తాయన్నటువంటిది పక్కన పెడితే, షర్మిల దూకుడు చూస్తూ ఉంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శిబిరంలో మాత్రం నిద్ర పట్టేటటువంటి అవకాశం లేదన్నది అర్థమవుతూ ఉంది. సార్ సార్ అంటూనే అన్నకు ఎంత వాతలు పెట్టాలనో అంత వాతలు పెట్టేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దేనికి siddham సార్? మోదీ కాళ్ళకాడ ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టడమా? బీజేపీతో అక్రమ దోస్తీకా? లిక్కర్ మాఫియాలోనా? మైనింగ్ మాఫియా కోసమా? దేనికి siddham అన్నటువంటి మాటలు ప్రజలతో కనెక్ట్ అవుతున్నాయి. ఆల్రెడీ ప్రజలలో కనెక్ట్ అయినటువంటి అంశాలను, ప్రజలలో చర్చ జరుగుతున్నటువంటి అంశాలను సూటిగా సుత్తి లేకుండా షర్మిల గారు చేస్తున్నటువంటిది చాలా దాన్ని ఆంధ్రజ్యోతి ప్రధానంగా ప్రచురించినటువంటి పరిస్థితి. ఒకసారి మనం జిల్లా ఎడిషన్ చూద్దాం. వైఎస్ఆర్ జిల్లా ఎడిషన్లో ఏది మెడికల్ హబ్ అట్టహాసంగా డిసెంబర్లో సీఎం ప్రారంభించారు, ఇంకా పూర్తిగా అందుబాటులో రాలేదు. ఆసుపత్రిలో చేరని వైద్య పరికరాలు, వసతుల కల్పనలో ప్రభుత్వం మొండిచేయి. కడప నగర శివార్లలో రిమ్స్ వద్ద నిర్మించిన doctor YSR super speciality mental health care cancer centre ఆసుపత్రుల భవనాలను ముఖ్యమంత్రి అట్టహాసంగా ప్రారంభించారు. కానీ వాటిలో అవసరమైనటువంటి పరికరాలను ఈ ప్రభుత్వం సమకూర్చలేకపోయింది. ఆర్భాటాలకు మాత్రమే ఈ ప్రారంభోత్సవాలు జరిగాయి. అందులో వాస్తవంగా ఇప్పుడు వైద్య సేవలు ప్రారంభం కాలేదు. ఇది అంతా ఎన్నికల స్టంటు లేదా ప్రచారం కోసమే అన్నటువంటిది ఆంధ్రజ్యోతి యొక్క కథనం ఉద్దేశం. ఇది కూడా ఎన్నికల సమయంలో ఒకసారి ఈ అధికారులను ఏమనాలనో ఏమో మరి అర్థమే కాదు. డివైడర్లకు వైసీపీ రంగులు, ప్రొద్దుటూరులో కోట్లాది రూపాయల మున్సిపాలిటీ నిధులతో ఖర్చు. ఈ డివైడర్లకు ఇప్పుడు ఎవరు రంగులు ఏమన్నారో ఈ అధికారులను కొద్ది రోజుల్లో నోటిఫికేషన్ రాబోతోంది. వారం 10 రోజుల్లో నోటిఫికేషన్ వస్తుందని ప్రచారం జరుగుతుంది. ఈ వారం 10 రోజుల కోసం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలర్లు వేసి దానికి కోట్లాది రూపాయలు ఖర్చు చేసినటువంటి అంశాన్ని కూడా తీసుకొని వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇంకొకటి, పుట్టగొడుగుల్లా బెల్ట్ షాపులు, నిబంధనలకు విరుద్ధంగా మద్యం విక్రయాలు, పోలీసుల దాడులతో పట్టుబడుతున్న బెల్ట్ షాప్ నిర్వాహకులు. కడప జిల్లా పోలీసులను ఒక విషయంలో మెచ్చుకోవాల్సి ఉంటుంది. ఈ మధ్య కాలంలో పత్రికల్లో కానీ, లేదంటే సోషల్ మీడియాలో కానీ, లేదంటే టీవీ ఛానల్స్లో కానీ నిత్యం అక్రమ మద్యం పట్టుకున్న కడప జిల్లా పోలీసులు అన్నటువంటి వార్త వస్తూ ఉంది. అవి కూడా చిన్న చిన్నవి కాదు, చాలా పెద్ద పెద్ద డంపులను మొన్న ప్రొద్దుటూరు కేంద్రంగా, అంతకుముందు పులివెందుల నియోజకవర్గంలోని వేంపల్లి కేంద్రంగా భారీ స్థాయిలో అక్రమ మద్యాన్ని, ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి మద్యాన్ని పట్టుకుంటున్నారు. ఇది చాలా ఎన్నికల సమయంలో చాలా మంచి పరిణామమే. ఇంకొకసారి సాక్షి పత్రికను చూద్దాం. 7 రంగుల ఆంధ్రధనస్సు. ఈ బడ్జెట్కు సంబంధించి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సంక్షేమం దిశగానే తమ బడ్జెట్ ఉందని, ఈ రాష్ట్రంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండడానికి ఇంద్రధనస్సుతో పోల్చి జగన్మోహన్ రెడ్డి గారి బడ్జెట్ను సాక్షి ప్రధానంగా తన కథనంలో ప్రచురించింది. చాలా ఇన్నోవేటివ్గా, చాలా ఆసక్తికరంగా, అంటే చూడ్డానికి కూడా చాలా బాగా సుపరిపాలిత ఆంధ్ర, సామర్థ్య ఆంధ్ర, మన మహిళా మహారాణుల ఆంధ్ర, అన్నపూర్ణ ఆంధ్ర, సంక్షేమ ఆంధ్ర, సంపన్నుల ఆంధ్ర, భూభద్ర ఆంధ్ర. ఆంధ్రాకు సంబంధించినటువంటి ఈ పోస్టరు బాగా ఆలోచింపజేసేవి. వైఎస్ఆర్సీపీ అభిమానులకు మాత్రం మంచి బూస్టింగ్ ఇచ్చే పోస్టర్ అది. ఆ బడ్జెట్ను presentation, Sakshi central desk presentation ఈ వార్తలో చాలా అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. 6010, 6100 పోస్టులతో డిఎస్సి, 2280 సెకండరీ గ్రేడ్ టీచర్లు, 2299 స్కూల్ అసిస్టెంట్లు, 1264 ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్లు, 215 పీజీటీలు, 42 ప్రిన్సిపల్ పోస్టులు. నోటిఫికేషను సంబంధించి వచ్చేసింది. నేడు టెట్కు డిఎస్సికి ఈరోజు నోటిఫికేషన్లు జారీ చేయబోతా ఉన్నారు. ఇదే రోజున ఆన్లైన్లో నుంచి దరఖాస్తులు కూడా స్వీకరిస్తామని చెప్తా ఉన్నారు. 27 నుంచి మార్చి 9 వరకు టెట్ పరీక్షలు, మార్చి 15 నుంచి 30 వరకు డిఎస్సి పరీక్షలు నిర్వహించి మార్చి 14న టెట్టు, ఏప్రిల్ 7న డిఎస్సి ఫలితాలు ప్రకటిస్తామని చెప్పారు. దీనిని బట్టి ఎన్నికలకు ముందే దాదాపుగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. న్యాయవాదులు సమ్మె విరమించాల్సిందే, లేదంటే చర్యలు తీసుకోండి. బార్ కౌన్సిల్ బీసీఐలకు హైకోర్టు స్పష్టీకరణ. భూ యాజమాన్య హక్కుల చట్టం విషయంలో మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చాం, అయినా ఈ అంశంపై సమ్మె కొనసాగించడం ఏంటి? సమ్మె చేస్తున్న న్యాయవాదులపై హైకోర్టు ఆగ్రహం, విచారణ 14కు వాయిదా. ఏపీ భూ యాజమాన్య హక్కుల చట్టాన్ని వ్యతిరేకిస్తూ సమ్మెలోకి వెళ్ళినటువంటి న్యాయవాదులపై హైకోర్టు మండిపడిందని, సమ్మె విరమించి తీరాల్సిందేనని అల్టిమేటం జారీ చేసిందని, సమ్మె విరమించని పక్షంలో ఆ న్యాయవాదులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా బీసీఐకి, రాష్ట్ర బార్ కౌన్సిల్కి హైకోర్టు ఆదేశించినట్లుగా ఒక వార్తను ప్రచురించింది. మీరు ఎలా చెబితే అలా లోక్సభ అసెంబ్లీ సీట్ల పంపకాలపై బీజేపీ అగ్రనేతలతో చంద్రబాబు నాయుడు నిన్న రాత్రి 11:30కు అరగంట పాటు జరిగినటువంటి సమావేశంలో మీరు ఎలా చెప్తే అలా అని దాదాపుగా నారా చంద్రబాబు నాయుడు అమిత్ షా ముందు మోకరిల్లినట్టుగా వార్తను ప్రచురించారు. అయితే దానికి కూడా బీజేపీ సంతృప్తి పడలేదని, పవన్ కళ్యాణ్తో మాట్లాడిన తర్వాతే చెప్తామన్నారన్నటువంటిది ఈ వార్త సారాంశం. మరి ఒక్కసారి జిల్లా పేజ్ చూస్తే సంక్షేమ గీతిక, ప్రగతి గీతిక ఏదైతే బడ్జెట్కు సంబంధించినటువంటి అభిప్రాయాలతో కడప జిల్లాకు సంబంధించినటువంటి రాజంపేట పాత ఉమ్మడి కడప జిల్లాలో అన్నమాచార్య కాలేజీకి యూనివర్సిటీ ఇచ్చినటువంటి అంశాన్ని, పరిశ్రమల పట్ల ఈ బడ్జెట్లో తీసుకున్నటువంటి చొరవను, చాలామంది అభిప్రాయాలను క్రోడీకరించి ఆ బడ్జెట్ పైన వార్తను ఇచ్చినటువంటి పరిస్థితి కనుక్కొస్తూ అవుతుంది. పక్కాగా పారదర్శకంగా ఇండ్ల నిర్మాణం జరుగుతోందని, జిల్లాలో జోరుగా సాగుతున్న ఇండ్ల రిజిస్ట్రేషన్లు, సచివాలయాలలోని ప్రక్రియ ప్రారంభం, 85,587 మందికి గృహ ప్రయోజనాలు, లబ్ధిదారుల మోములో వెల్లువెత్తుతున్న ఆనందాలంటూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ చేస్తున్నటువంటి ఇండ్ల పట్టాలను దానికి సంబంధించి ఒక వార్త. సీమ విశ్వవిద్యాలయం రిజిస్టర్గా అంకన్న, యోగివేమన విశ్వవిద్యాలయంలో ఇంగ్లీష్ అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నటువంటి డాక్టర్ నాగుల అంకన్న రాయలసీమ విశ్వవిద్యాలయం రిజిస్టర్గా ఎన్నికయ్యారని, ఈయన జమ్మలమడుగులోను డిగ్రీ కాలేజీలో అక్కడ చదువుకున్నట్లుగా దానికి సంబంధించినటువంటి ఒక వార్త. ఇక మనం ఆంధ్రప్రభ చూసినట్లయితే బడ్జెట్కు సంబంధించి సప్తపదుల సంక్షేమం అని వీళ్ళు కూడా సాక్షి మోడల్లోనే ఇచ్చారు. ఈ వీరి ప్రజెంటేషన్ కూడా చాలా బాగుంది. రెవెన్యూ వ్యయం 2,30,110 కోట్లుగాను, మూలధనం వ్యయం 30,530 కోట్లుగాను, ద్రవ్యలోటు 55,817 కోట్లు అంటూ బడ్జెట్కు సంబంధించి ఎవరికెవరికి పెట్టినారో ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి అన్ని అంశాలతో కూడినటువంటి బడ్జెట్ను పాజిటివ్ బడ్జెట్ను ఇచ్చారు. డిఎస్సికి సంబంధించినటువంటి టెట్టు తేదీల నిర్వహణ, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఆ రిజల్ట్ ఎప్పుడు వస్తుందని బొత్స సత్యనారాయణ చెప్పినటువంటి మీడియా సమావేశాన్ని ఒక మంచి కాలంతో ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. పవార్ కొత్త party NCP SP, NCP Sharad Pawar పేరుకు ఈసీ ఆమోదం, పార్టీ ఎన్నికల గుర్తుపై ఇంకా వీడని సస్పెన్షన్, పరిశీలనలో సూర్యుడు కళ్ళజోడు మర్రిచెట్టు. ఏదైతే ఎన్సిపి పార్టీ బహిష్కృత నేతగా లేదంటే శరద్ పవారు ఆ సోదరుని కొడుకు వెళ్ళిపోయినటువంటి నేపథ్యంలో ఎన్సీపీ శరద్ పవార్ పార్టీ అంటే ఎస్పీ పార్టీగా వీళ్ళకు ఓకే చేశారు. కానీ పార్టీ గుర్తు ఇంకా కాలేదన్నటువంటిది ఒకటి ప్రచురించారు. బీజేపీతో పొత్తు, అమిత్ షా చర్చలు, రాత్రి పొద్దుపోయాక హోంమంత్రి నివాసంలో భేటీ, సుదీర్ఘంగా మంత్రణాలు, బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా కూడా హాజరు, ఎన్డీఏకి రావాలని ఆహ్వానం, పార్టీలో చర్చించి చెబుతానన్న చంద్రబాబు, సీట్ల పంపకంపై చంద్రబాబు ప్రతిపాదన, అంతకుముందు ఉండవల్లిలో పార్టీ నేతలతో చంద్రబాబు భేటీ, నేడు ఢిల్లీకి పవన్ కళ్యాణ్. ఈ బీజేపీకి సంబంధించి చంద్రబాబు నిన్న అమిత్ షాతో భేటీ అయినటువంటి వార్తను, ఈరోజు పవన్ కళ్యాణ్ వెళ్తా ఉన్నాడు అన్నటువంటి వార్తను, ఎన్డీఏలోకి చంద్రబాబు ఆహ్వానించారని, ఆయన పార్టీ నేతలతో కలిసి చెప్తారని చెప్తూనే రాబోయేటటువంటి ఎన్నికలలో ఒకవేళ పొత్తు కుదిరితే ఎన్ని సీట్లు చంద్రబాబు బీజేపీకి ఆఫర్ చేయొచ్చు అన్నటువంటి అంశాన్ని కూడా చర్చించినట్లుగా చెప్తా ఉన్నారు. ఇంకా జిల్లా విషయానికి వస్తే నిన్న చంద్రబాబు ఢిల్లీకి వెళ్ళినటువంటి సమయంలో కమలంలో కలవరం, టీడీపీ అధినేత ఢిల్లీ పర్యటన నేపథ్యంలో ఉమ్మడి వైఎస్ఆర్ జిల్లా అంటే ఉమ్మడి జిల్లాలో చాలా కలవరం రేపుతోంది. బీజేపీ ఒంటరిగా పోతుంది కాబట్టి మేము ఖచ్చితంగా పోటీ చేసి తీరుతామన్నటువంటి ఆశావాహకులకు ఇబ్బంది అవుతుంది, పొత్తులో ఏ సీటు వస్తుందో ఏ సీటు రాదో అన్నటువంటిది కూడా ఒకటి ఉంది. అందరి దృష్టి పందెం కోళ్లపైనే, అభ్యర్థులకు ఎన్నిక కోసం అన్ని పార్టీలు పూర్తిగా దృష్టి సారించాయి, సర్వేలు చేస్తూ ఉన్నాయి అన్నటువంటిది కూడా ఒకటి ఇస్తున్నటువంటి పరిస్థితి. ఈనాడు కూడా సేమ్ బడ్జెట్లో నాలుగో వంతు అప్పులు తీర్చడానికే ఎన్నికలు కానీ నీ సంగతి చూస్తానని నిన్న కర్నూలుకు సంబంధించినటువంటి మంత్రి సోదరుడు అదే నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక జెడ్పీటీసీ, దళిత జెడ్పీటీసీని బెదిరించినటువంటి అంశాన్ని కూడా ఈనాడు ప్రధానంగా ఇచ్చినటువంటి పరిస్థితి. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తలకు సంబంధించినటువంటి విశ్లేషణ. ముఖ్యంగా బడ్జెట్కు సంబంధించినటువంటివి, నిన్న చంద్రబాబు ఢిల్లీ పర్యటన నేపథ్యంలో ఈరోజు పవన్ కళ్యాణ్ వెళ్తున్నటువంటి ఈ పరిణామాలు, రాజకీయాలు జరుగుతున్నటువంటి పొత్తులు, వాటికి సంబంధించిన అన్ని రాజకీయ పార్టీల ఎత్తులు సంబంధించినటువంటి అంశాలనే ఆ మెగా డిఎస్సి, ఈ మూడు అంశాలనే అన్ని ప్రధాన పత్రికలు కూడా ప్రధానంగా ప్రచురించినట్లుగా మనకు అర్థమవుతా ఉంది. Thank you.